మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూర్ అంతరం తాండాలో వెలసిన శ్రీ భూకైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవ వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని దేవాలయ ధర్మకర్త వాసు పవర్ నాయక్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ భూకైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవ వేడుకలు జరుగుతాయన్నారు. నాలుగు రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో యాగశాల ప్రవేశం, లక్ష్మీ గణపతి హోమం, గర్భాలయంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ పరమశివునికి రుద్రాభిషేకం, కుంకుమార్చన, అలాగే శక్తిపీఠాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, శివపార్వతి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుందని తెలిపారు. మరోవైపు ఈ వేడుకలకు మహారాష్ట్ర నీల నీటి పారుదల శాఖ మంత్రి సంజయ్ రాథోడ్ హెలికాప్టర్ ద్వారా భూకైలాస్కు ఇరవై ఆరవ తేదీన విచ్చేసి ఆ పరమశివునికి పుష్పాభిషేకం చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
ఓం నమ శివాయ. నా పేరు వాసు పవార్ నాయక్, భూ కైలాస్ వ్యవస్థాపకుని. మన తాండూరు లోపల పన్నెండు జ్యోతిర్లింగాలు మరియు మహాశివుని ద్వారం నీళ్ళ నీటి ద్వారా వెళ్ళే మార్గము మరి ఎక్కడ లేదు. మీరు కూడా కనుక్కోండి, ఎక్కడ పన్నెండు జ్యోతిర్లింగాల నీళ్ళ ద్వారా వెళ్ళే మార్గం ఎక్కడ లేదు. కాబట్టి భూ కైలాస్లో చాలా అతి వైభోగంగా జరిగే కార్యక్రమం మహాశివరాత్రి రోజు కార్యక్రమంకి హాజరు ప్రజలందరూ, అక్క చెల్లెలు తమ్ముళ్ళు అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నా. మా దగ్గర రేపటి నుంచి ఇరవై ఐదు నుండి కార్యక్రమం మొదలవుతుంది. మహారుద్రాభిషేకము, మహారుద్ర హోమము, మహాయజ్ఞము, ఇది మనకు రేపటి నుంచి కార్యక్రమం జరుగుతుంది. మహాశివరాత్రి నాడు పొద్దుగాల నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది కార్యక్రమంలో. ఆ కార్యక్రమం లోపల మహారుద్రాభిషేకము, పన్నెండు జ్యోతిర్లింగాలకు మహారుద్రాభిషేకము, రెండోది ఏమంటే అగ్నిగుండ ప్రవేశము, మూడోది అమ్మవారి ఊరేగింపు కార్యక్రమము, మరి రుద్ర హోమము, ప్రతి మహాశనేశ్వరుని నవగ్రహాలకు ప్రత్యేకంగా పూజలు ఈ విధంగా జరుగుతుంది జరుగుతుంది. మరి ఇరవై ఏడు నాడు శివపార్వతి కళ్యాణము, ప్రతి పద్దెనిమిది శక్తిపీఠాలకు, తొమ్మిది శక్తిపీఠాలకు, ఆత్మలింగానికి మహారు కుంభమేళ, రెండోది ఏమంటే మహారుద్రాభిషేకం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమంకి హాజరై శివుని శివుని దర్శనానికి, శివుని పూజలకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నా. మరి ఒక విషయము, మహాశివరాత్రి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ మీ వాసు పవార్ నాయక్. ఓం నమ శివాయ.
మహాశివరాత్రి నాడు మనకు ప్రత్యేకంగా మహారాష్ట్ర నుంచి నీటి పారుదల శాఖ మంత్రి సంజయ్ భావు రాఠోడ్, ఆయన క్యాబినెట్ మినిస్టర్, ఆయన ప్రత్యేకంగా హెలికాప్టర్ తీసుకొని మన భూకైలాస్ దేవస్థానానికి దర్శించుకుని వస్తున్నారు. కాబట్టి మేము కూడా మా కోరిక, చాలా రోజుల కోరిక, హెలికాప్టర్ నుంచి పుష్పాభిషేకం చేద్దామని కోరిక ఉండేది. ఆయననే ఈ కోరిక తీరుస్తున్నారని నేను అనుకుంటున్నా. కాబట్టి ఆ శివుడే ఆయనకు రప్పించి మనకు పుష్పాభిషేకం చేపించుకుంటున్నారని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.